ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు నీకు నచ్చిన కాయిన్ తాకు బిడ్డ, నీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. మన ముందైతే రెండు నాణ్యాలు ఉంచాడండి బాబాగారు. అది ఒకటి బంగారు నాణ్యం, రెండవది వెండి నాణ్యం. ఈ రెండు నాణ్యాలలో నీకు నచ్చిన నాణ్యం అనేది తాకు బిడ్డ, ఆ నాణ్యంతో పాటు నీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకోమ్మా అని చెప్పి చెప్తున్నారు. ఫస్ట్గా బంగారు నాణ్యం తీసుకున్న భక్తులకు బాబాగారు చెప్పే సందేశం ఏంటి అంటే, ఎవరైతే నా బిడ్డలు బంగారు కాయిన్ తాకారో వాళ్ళకి ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలన్నీ ఇక నుండి మాయమైపోతాయి బిడ్డ. బంగారు నాణ్యం తాకిన నా బిడ్డ ఇక నుంచి బంగారు జీవితం జీవించబోతుంది. ఎవరైతే ఇప్పటి వరకు నిన్ను అవమానించి ఎగతాళి చేశారో ఇప్పటికైనా వాళ్ళు నీ గురించి నిజం తెలుసుకొని నిన్ను నిన్నుగా ఇష్టపడి నిన్నుగా ప్రేమించి నీ దగ్గరకు చేరాలనే వస్తారమ్మా. నీకున్న ఓపికతోనే ఇదంతా కూడా సాధ్యపడుతుంది. కాబట్టి నేను చెప్పే ఈ రెండు మాటలు నీ జీవితాంతం గుర్తుపెట్టుకో బిడ్డ, ఎప్పటికీ మరవవద్దు. శ్రద్ధ, సబూరి ఈ రెండు మాటలే ఈ లోకంలో నిన్ను ముందుకు నడిపించేది, నిన్ను ఏదైనా సాధింపజేసేది. ఈ బంగారు ధాన్యం తాకిన నీకు బంగారం లాంటి దారి చూపించబోతున్నాను. ఏదైనా సరే కష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా మనోధైర్యం కోల్పోయే పరిస్థితి వచ్చినా కూడా నువ్వు ఎప్పుడూ కూడా నీ ధైర్యాన్ని నీతో నింపుకో. ఎప్పటికీ కృంగిపోవద్దు, దిగజారి దిగులు పడద్దు, అది ఎప్పటికీ మరవవద్దు బిడ్డ. ఒక్కసారి నీ బాబాని తలుచుకో. బాబా అని నన్ను పిలిచిన వెంటనే నీకు కావలసినంత బలాన్ని నీకు చేరుస్తాను. నాపై నమ్మకం ఉంది కదా, నాపై నమ్మకం ఉంచి ఏదైనా పని చేయటానికి ముందడుగు వెయ్యి. నీ పనిలో విజయాన్ని సాధించేలా నీకు శక్తిని నేను అందిస్తాను. నేను ఎప్పుడూ నీతో తోడుగా ఉంటాను కదమ్మా. ఏదైనా సరే, అది ఉద్యోగం రావాలన్నా, నీకు బ్యాంకులో లోన్లు రావాలి అన్నా, అలాగే నీ చదువులో నువ్వు మొదటి స్థానంలో నిలవాలన్నా సరే, ఏదైనా సరే దానిపై పూర్తి దృష్టి ఉంచి చెయ్యి. అప్పుడే ఆ దాంట్లోని విజయాన్ని నువ్వు ఆనందించగలవు.
ఎప్పుడూ కూడా ఎవ్వరి మీద ఆధారపడకు. నువ్వు కష్టపడి చెయ్యి, నీ కష్టాన్ని నమ్ముకుని చెయ్యి, దాంట్లో విజయాన్ని 100 రెట్లు ఎక్కువగా సాధిస్తావు. దానిలోని అదృష్టం కూడా నిన్ను చేరుతుందమ్మా. ఈ బంగారు ధాన్యం తాకిన నువ్వు బంగారం లాంటి జీవితాన్ని జీవిస్తావు. ఇంకొక విషయం చెప్పనా తల్లి, నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది నీ కుటుంబ సభ్యులకు తెలియపరచు. ఎందుకంటే వాళ్ళు కూడా నువ్వు బాగుండాలి అని కోరుకుంటారు కాబట్టి. ఏదైనా సరే తల్లిదండ్రులు, ఆ భగవంతుడు, తదాస్తు దేవతలు ఎప్పుడూ కూడా నువ్వు చెయ్యబోయే పనిని ముందు వాళ్ళకి తెలియపరిచినట్లయితే తదాస్తు అని జీవిస్తారు. ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి ఈ బంగారు నాణ్యం తాకిన నీకు వచ్చే గురువారంలోగా నీ కష్టమంతా తీరిపోతుంది. నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి చిక్కులున్నా, ఎలాంటి సమస్యలున్నా సరే వచ్చే గురువారం లోపు అన్నింటినీ నీకు సరిచేసి పెడతానమ్మా. వీటన్నింటికీ నువ్వు చేయవలసింది ఒక్కటే, ప్రతి గురువారం గురువారం గుడికి వెళ్ళి నా దర్శనం చేసుకో. నా ఆలయాన్ని సందర్శించి నా హోమగుండంలో ప్రదక్షిణలు చేసి నాకు నమస్కారం చేసుకో. విజయం తప్పకుండా నీకు తథ్యమవుతుంది. ఏదైనా సరే గురుబలం నీకు ఎక్కువగా అందించి నువ్వు చేసే పనిలో అభివృద్ధి సాధించేలా నిన్ను దీవిస్తాను. వస్తావు కదా తల్లి, నా దర్శనాన్ని తప్పకుండా చేసుకుంటావు కదా. ఇక వెండి నాణ్యం తాకిన నా బిడ్డ, వెండి నాణ్యం తాకిన నా బిడ్డకు నేను చెప్పేది ఏంటి అంటే, తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా నీకు దూరమైనట్టేనమ్మా. రాబోయే రోజుల్లో ఆనందంగా జీవిస్తావు. రాబోయే రోజుల్లో నీకు ఒక్కసారిగా ఆనందం రాకపోయినా నిదానంగా మెల్లిమెల్లిగా నీ జీవితంలోకి ఆనందపు చిగురులు వేస్తాయమ్మా. ఇక నుంచి ఆనందమే నీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. కాబట్టి జాగ్రత్తగా నువ్వు వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాల్సి ఉంటుంది బిడ్డ. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఒక పని అది తీరబోయే దగ్గర సమయం అనేది వచ్చేసింది. కాబట్టి జాగ్రత్తగా మెల్లిగా అడుగు వేసి ఆ పనిని ముగించు. నా దయ వల్ల ఆ సమస్యలన్నింటినీ నీ దగ్గరకు రాకుండా నెట్టివేస్తున్నాను. ఇంకా ఆర్థిక సమస్యలు అనేటివి చాలానే ఎక్కువగా ఉన్నాయి కదా. డబ్బు కోసం ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావు. కానీ ఎప్పుడూ జీవితం ఒకేలా ఉండదు కదా. కాబట్టి ఆ డబ్బు కష్టాన్ని నీకు తీరుస్తాను బిడ్డ. ఆ ధన కష్టం అనేది అతి త్వరలో నీకు తీరుస్తాను.
నువ్వు చేసే పనిలో మంచి ఆర్థిక ఆదాయం అలాగే డబ్బు రాబడి వచ్చేలా చేస్తాను. అప్పుడు నీకున్న ఆ కష్టాన్నంతా తొలగించేస్తాను. ఎందుకు బాబా ఇలా చెప్తున్నావు అనే కదా తల్లి నువ్వు అంటున్నావు. ఇదంతా నీ కష్టఫలాల వల్ల నీ కర్మలన్నింటినీ నువ్వు అనుభవించాల్సిందే కదమ్మా. నీకున్నటువంటి దోషాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి. వీటన్నింటికీ కూడా ఒకే ఒకటి, అదే ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం. అదే sai మార్గం. ఇతరులకు దానం చేయటం, లేని వాళ్ళకి సహాయం చేయటం. సహాయం దానం వల్ల నీకున్నటువంటి కర్మదోషాలన్నీ కూడా నశిస్తాయి. అవును బిడ్డ, నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైతే నీ ఇంట్లో శుభకార్యాలు జరగాలి అని ఎదురు చూస్తున్నావో తప్పకుండా వారికి అతి త్వరలోనే నువ్వు అనుకోని విధంగా శుభకార్యం అనేది ప్రారంభమవుతుంది. నువ్వు కోరుకున్న ఆ శుభకార్యాలన్నీ కూడా నీ నట్టింట్లోనే జరుగుతాయి. దానికి కావాల్సింది నమ్మకం. ఒకే ఒక్క నమ్మకం. ఆ నమ్మకం ఉంటే చాలు. నమ్మకాన్ని మించిన ఆయుధం ఇంకొకటి లేదు తల్లి. నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఏదైనా కూడా దాన్ని నాకు కావలసిన విధంగా మార్చుకోగలను. నేను ఏదైనా సరే పట్టుదల పట్టాను అంటే దాంట్లో నెగ్గి చూపించగలను అనే ఒకే ఒక నమ్మకం. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు తల్లి. దానికి తోడుగా భగవంతుడి శక్తి కూడా కావాలి. ఆ శక్తి దొరికినప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అర్థమైంది కదా? నువ్వు చేయాల్సింది ఒకే ఒక పని. ప్రతిరోజు కూడా నా విభూతిని నీ నుదుటిన ధరించు. నీ బాబాని నమ్మి నీ మనసులోని మాటను నీ బాబాతో మనసు విప్పి పంచుకో. మరీ కష్టమైన పరిస్థితుల్లో నా విభూతిని ధరించి ఆ కష్టాన్ని నాతో పంచుకో. ఖచ్చితంగా నీ కష్టాన్ని తొలగించే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. వీలైనప్పుడల్లా నా ఆలయానికి వెళ్ళి నా చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తూ ఉండు. నీకు ఉన్నటువంటి సకల దోషాలన్నీ తొలగిపోతాయి. నా ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది. ఆ ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకున్నప్పుడు తప్పకుండా నీకున్న చికాకులు, అలాగే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి నీకు లభిస్తుంది. నా దును చుట్టూ కూడా నువ్వు ప్రదక్షిణలు చేస్తూ ఉండు. నీకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి నువ్వు ఖచ్చితంగా మునపటిలాగే నువ్వు ఎప్పటికీ అలానే ఉంటావమ్మా. నీకున్నటువంటి నరదిష్టిని అలాగే నీకున్నటువంటి దిష్టి దోషాలని అన్నింటినీ విసిరి పారేస్తాను. నీకు అందనంత ఆ చూపు నీ కనుపేర పడనంత దూరంలో వాటిని విసిరేస్తానమ్మా. ప్రతి గురువారం గురువారం నా ఆలయానికి వెళ్ళి నా దుని చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి నీకున్న కష్టాలన్నింటినీ కూడా దాంట్లో విసిరిపారి.
వాటన్నింటినీ కాల్చి బూడిద చేసేస్తాను. నా దర్శనం చేసుకొని నా విభూదినే నువ్వు నీ నుదుటిన పెట్టుకొని ఇక ఇంటికి బయలుదేరు. ఇక నుంచి నీకు ప్రతిరోజు కూడా ఆనందమే. ఖచ్చితంగా ఇక నీకున్న కష్టాలన్నింటినీ కూడా తొలగించేసుకొని నువ్వు మంచిగా ఎదిగి నీ జీవితంలో ముందడుగు వేస్తావు. ప్రతిరోజు నా విభూతిని ధరించడం అస్సలు మర్చిపోవద్దు. ఈ బాబా మీద నమ్మకం ఉంది కదా, నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.